హాయ్ హాయ్ అండి, ఇవాళ నేను సొరకాయతో ఊతాపం చేస్తున్నాను. ఈ సొరకాయని ముందుగా తురుముకొని ఉంచుకోవాలండి. తొక్కు తీయకుండానే తురుముకోవాలి. ఈ సొరకాయ అనేది ఎండాకాలంలో మనకి బాగా చల్లదనాన్ని ఇస్తుంది. ఇది సొరకాయ తురుము. ఇందులో ఒక కప్పు సొరకాయ తురుము, ఇందులోనే ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లము తురుముకొని వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఇందులో సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసుకొని ఇదంతా ముందు బాగా మంచిగా కలుపుకోవాలి వీటిని. ఫస్ట్ ఇది బాగా కలిపితే ఇందులో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుందండి సొరకాయలో. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నా నేను. ఈ కప్పు బియ్యం పిండిని ఇందులో వేసుకొని కలుపుకుందాం, మంచిగా మిక్స్ చేసుకుందాం. వాటర్ కూడా అవసరం లేదు, ఇంకా ఈ పిండి వేసుకొని కలుపుకోవడమేనండి. ఇది ఇప్పుడు బాగా ఒక పది నిమిషాలు మిక్స్ చేసుకోవాలి పిండిని. దీన్నే సర్వపిండి అంటారు, బియ్యం పిండి అని కూడా అంటారు. ఈ సొరకాయతో అప్పలు చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఈ పిండి బాగా కలుపుకున్నాక ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలండి ఇలాగ మూత పెట్టుకొని. ఇప్పుడు తర్వాత మనం అప్పాలు వేసుకుందాం వీటిని. ఇప్పుడు వీటిని ఇలా తీసుకొని మనం ఇందులో మీద ప్రెస్ చేసుకోవాలండి. బాగా ఇలా చేసుకోవాలి పల్చగా. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పెనం మీద వేసుకొని కాల్చుకుందాం. ఇక ఇలా తీసుకోవాలండి, ఇలాగా పేపర్ మీద నుంచి ఇలా తీసుకొని ఇలా వేసుకోవడం. ఇక ఆయిల్ కొంచెం వేసుకొని అడుగున వేసుకోవడం. కొంచెం లైట్గా ఆయిల్ వేస్తున్నాను. చాలా హెల్తీ రెసిపీ ఈ సమ్మర్లో. ఇది కాలిందండి, ఒక పక్క తిరగలు తిప్పుకున్నా. ఇప్పుడు కాలిపోయిందండి ఇది. అక్కడక్కడ కావాలంటే ఇలా హోల్స్ కూడా వేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచుకున్నా తిరగలు తిప్పుకొని దీన్ని ప్లేట్లోకి తీసుకుంటున్నాము. రెండు వైపులా కాలిపోయింది. మీకు ఇంకొక టిప్ చెప్తున్నానండి. ఈ పిండి కనుక లోపల పచ్చిగా లేకుండా తొందరగా బాగా కాలాలంటే ఇలా హోల్స్ కనుక వేసుకున్నామంటే బాగా కాలిద్దండి, తొందరగా కాలిద్ది ఫాస్ట్గా. ఇప్పుడు కొంచెం అడుగున నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసుకొని ఇందులో వేస్తున్నా అండి పెనం పైన. ఇలా హోల్స్ వేస్తే బాగా కాలిపోతుంది, ఫాస్ట్గా కాలిద్ది. ఇలా బొక్కలేసి కాల్చడం వల్ల చూడండి చాలా ఫాస్ట్గా కాలిపోతుంది, మొత్తం కాలుతుందండి. సొరకాయ అప్పాలు రెడీ అయిపోయాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోని. ఓకే అండి, బాయ్ అండి.